Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేటలో కాషాయ జెండా రెపరెపలాడింది. బీజేపీలోకి భారీగా చేరికలొచ్చాయి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో భారతీయ జనతా పార్టీ బలోపేతమే లక్ష్యంగా భారీ చేరికలు చోటు చేసుకున్నాయి. బీజేపీ మండల అధ్యక్షులు కైలాసం శ్రీనివాసులరెడ్డి, స్టూడెంట్ జేఏసీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు బర్రె నవీన్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట గ్రామానికి చెందిన వివిధ పార్టీలకు చెందిన సుమారు 50 కుటుంబాల యువకులు బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సీనియర్ నాయకులు మారుబోయిన శ్రీనివాసులు, జిల్లా మాజీ కార్యదర్శి శ్రీనివాసులు, జిల్లా కార్యదర్శి మరియు ఇందుకూరుపేట మండల ఇన్ఛార్జ్ ఆలూరు నాగవేణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో చేరికలతో పార్టీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది. భారత్ మాతాకి జై, జై బీజేపీ అంటూ నినాదాలతో కార్యక్రమ ప్రాంగణం అంతా మారుమ్రోగింది.
మొట్టమొదటిగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నితిన్ నబీన్ గారికి ఇందుకూరుపేట భారతీయ జనతా పార్టీ మండల శాఖ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందువల్లంటే ప్రపంచంలో కల్లా అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ప్రపంచ నాయకుడు మన భారత ప్రధాని నరేంద్ర మోడీ. అదేవిధంగా అత్యంత చిన్న వయస్కుడైన శ్రీ నితిన్ నబీన్ గారు ఈరోజు జాతీయ అధ్యక్షుడైనాడు. ఇది రికార్డు. ఇంతవరకు అంత చిన్న వయసులో ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి అటువంటి భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షుడు కావడం నిజంగా భారతదేశం యొక్క అదృష్టం, గర్వకారణం కూడా, మనందరికి కూడా గర్వకారణం. అన్ని పార్టీల్లాగా కాకుండా భారతీయ జనతా పార్టీ ఒక విభిన్నమైన పార్టీ. అన్ని పార్టీలు వాళ్ళ కుటుంబ పార్టీలలాగా ఉంటాయి. ఆయన పోతే ఆయన, ఆయన కొడుకు, వాళ్ళ మనవడు, ఈ టైపు వాళ్ళ యొక్క రాజకీయ వారసత్వం కొనసాగుతుంటుంది. కానీ భారతీయ జనతా పార్టీలో అలా ఉండదు. మీరు గమనించండి, వాళ్ళ వారసులు ఎవరు రారు. బీజేపీ 1980లో స్టార్ట్ చేసిన తర్వాత వాజ్పేయి గారు మొట్టమొదటి జాతీయ అధ్యక్షుడైనాడు. దాని తర్వాత లాల్ కృష్ణ అద్వానీ, ఇట్లా పరంపర ఎంతో మంది, సుమారుగా ఇప్పుడు 13, 14, 15 మంది వరుసగా అయితే ఎవరు కూడా వాళ్ళ వారసులు జాతీయ అధ్యక్షులు కాలేదు. కొత్త వాళ్ళు వస్తుంటారు, రకరకాల వాళ్ళు వస్తుంటారు, రకరకాల రాష్ట్రాల నుంచి వస్తుంటారు, రకరకాల నేపథ్యం నుంచి వస్తూ ఉంటారు. ఇది భారతీయ జనతా పార్టీ ప్రత్యేక శైలి. ఈ పార్టీకి ఉన్న ప్రత్యేకత ఏ పార్టీకి లేదు ఈ దేశంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ యూత్ ఆధారంగా నడుస్తూ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ యూత్ ఆధారంగా నడుస్తుంది కాబట్టి ఈరోజు ఈ మండలంలో కూడా ఈరోజు మండలాధ్యక్షుడు కైలాసం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో నవీన్ గారి నాయకత్వంలో కొంతమంది యూత్ చేరడం జరిగింది. మొట్టమొదటిగా వారందరికీ అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ మండలంలో కూడా అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు మన మండల పార్టీ అధ్యక్షుడు గుర్తిస్తూ ఎవరైతే పేద ప్రజలకు ఏమేమి కావాలో అవన్నీ చేస్తూ, తర్వాత గ్రామాలకి ఏమేమి కావాలో వాటి అన్నిటినీ గుర్తిస్తూ మండల అధికారులకు, జిల్లా అధికారులకు వెంటనే వాటిని వినతిపత్రంలో సమర్పిస్తూ వాటి యొక్క ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటిని నెరవేర్చేందుకు అధికారులను కలుస్తూ వాటిని నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న ఏకైక వ్యక్తి మన కైలాసం శ్రీనివాసరెడ్డి. అదేవిధంగా యువకుల యొక్క సమస్యలను తీసుకెళ్లి రాబోయే కాలంలో ఇందుకూరుపేటలో యువకుల సమస్యలను ముందుకు తీసుకెళ్లవలసిందిగా మన నవీన్ గారిని కోరుతూ ఉన్నా. మీ అందరికీ కొత్తగా చేరిన వారికి, పాత మండల టీంకి అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ మొట్టమొదటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్. మీడియా మిత్రులకు కూడా శుభోదయం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీలో గతంలో నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా ఎన్నో విద్యార్థులకు సేవలు అందిస్తూ వచ్చినాను. ఈరోజు మంచి నిర్ణయం తీసుకొని కైలాసం శ్రీనివాసులు రెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేవైఎంలో చేరటం జరిగింది. ఈ నాయకులు సమక్షంలో నా యువతని కొంతమందిని ఇక్కడ చేర్చి ముందుకు తీసుకుపోవటం అనేది చాలా శుభపరిణామం. రాబోయే కాలంలో మండలాన్ని జల్లెడ బట్టి నిద్రపోతున్న యువతని మేల్కొల్పి మంచి నిర్ణయాలు తీసుకొని కార్యక్రమాలు చేసే విధంగా, బీజేపీ పార్టీని నిలబెట్టే విధంగా, బీజేపీ పార్టీలో అనేక మంది చేరిక విధంగా ముందుకు పనిచేస్తామని, ముందుకు పోతామని తెలియజేసుకుంటూ జై శ్రీరామ్.
ఓకేనా?
ముందుగా ఈరోజు మన భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైన నితిన్ నవీన్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము మన ఇందుకూరుపేట మండలం తరఫున. తర్వాత ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ జేఏసీ నవీన్ గారు ఈరోజు మన పార్టీలో చేరడం ఎంతో ఆనందకరమైన విషయం. ముందుగా ఇతను కంగ్రాట్స్ చెప్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మారువేలు శరణ గారు రెండు విషయాలు మాట్లాడారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.